ఇప్పుడు మహేష్ బాబు అయితే సాయి సూర్య డెవలపర్స్ దాంట్లో అడ్వర్టైజ్మెంట్ అయితే చేశాడు. దాంట్లో ఈడీ దేశకు స్కామ్ జరిగిందని చెప్పి మహేష్ బాబుకి అయితే ఈడీ నోటీస్ అయితే అందించారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదన్న అసలు.
ఆ.
ఎందుకంటే ఆయన అది ఆయనకి డబ్బులు ఇచ్చి చేయమని చేశారు, అంతేగాని ఆయనకి సంబంధం ఉండదు కదా అందులోనే.
ఉమ్. ఉమ్.
దానికి ఆయనకి కరెక్ట్ కాదు అసలు. ఆయన అన్నకి ఓన్లీ ఇల్లీగల్ స్కామ్ చేసి ఆయన చెప్పి ఆయనకి మీద స్కామ్ చేస్తేట ఆయన అన్నగా తప్పది.
ఉమ్. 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 ఉమ్.
ఆయన వచ్చింది చేసినా వచ్చాడు, డబ్బులు ఇచ్చారు, చేయమని వచ్చారు, అంతే, చేసేది వెళ్ళిపోతారు, దానికి సంబంధం ఉండదు.
ఉమ్. ఉమ్.
అంతేగాని ఆయన మీద కేసు ఎందుకు?
ఉమ్. దీని మీద రాజకీయమైన కుట్ర ఏమైనా ఉందంటారా?
ఉండొచ్చు అన్న, ఉంటేనే నా కాంగ్రెస్ పార్టీ కదా, దాని గురించి ఉండొచ్చు.
ఉమ్. ఎందుకంటే ఆయన కాంగ్రెస్. ఉమ్.
ఎందుకంటే దానివల్ల తొక్కొచ్చు, కొంతమందికి చాలామందికి హెల్ప్ చేశాడు, ఎంతో మంచి చేశాడు ఆయన.
అవును. అవును.
అంటే ఆయన తొక్కనాకన్నా అవ్వచ్చు, వాళ్ళు ఉంటాయి.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఒకడు మంచిగా ఎదుగుతున్నాడంటే ఇంకోళ్ళు ఉండలేరు,
ఎందుకంటే మహేష్ బాబు ఇష్టమైన వాళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు.
ఇష్టం లేని వాళ్ళు ఉంటారు.
ఉమ్.
ఆ వద్దిన ఇష్టం లేని వాళ్ళు ఏదో చెప్తారన్న, కానీ ఆయన ఏంటో ప్రజలకు తెలుసు, అది మెయిన్.
ఉమ్.
అంతేగాని ఎవడేదో అన్నాడనేసి ఆయన క్యారెక్టర్ పోదు.
ఉమ్.
ఆయన చాలామందికి హెల్ప్ చేసాడు, మంచి మంచి పనులు చేసాడు, తక్కువగా అది అనాథలకి అన్నీ చేసి హాస్పిటల్లో ఎన్ని ఎన్ని వాటికి హార్ట్ పేషెంట్లు అందరికీ ఎంతమంది చేసాడు.
ఉమ్. అవును.
అంటే అలాంటి మెయిన్ బ్యాడ్గా వచ్చింది.
ఒకవేళ ఈడీ నోటీసు పెట్టారు, అది చేసింది అయితే సాయి సూర్య డెవలపర్స్ అయితే, ఒకవేళ కేసు ఈయన మీద తోసి ఈయన మీద కేసు పెడితే ఒకవేళ జైలుకి వెళ్తే?
జైలుకి వెళ్ళడన్న, ఎందుకంటే ఈయన తప్పు చేసాడు కదా, తప్పు చేయడు కదా ఈయన.
ఉమ్.
తప్పు చేయకుండా ఈయన జైలుకి ఎందుకు వెళ్తాడు? ఈయన వెళ్ళడు, ఎందుకంటే ఉన్నవాళ్ళు ఒప్పుకోరు, ప్రజలు ఏంటి అమాయకులు ఏంటి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అందరికీ తెలిసి ఎవరు తప్పు చేశాడు ఎవరు తెలియదు.
ఉమ్.
ఈయన మంచి చేయడానికి వచ్చాడు, చేసాడు, వెళ్ళిపోయాడు, ఈయనకి సంబంధం ఉండదు.
ఉమ్.
వాళ్ళు ఏదో స్కామ్ చేస్తే వాళ్ళని ముయ్యాలి తప్ప ఈయన అన్న తప్పు కదా.
అంటే ఇప్పుడు చాలామంది ఏమంటారంటే యాక్ట్ చేస్తే వీని మీద తప్పు ఎట్లా వెళ్తుంది, వాళ్ళదిగా తప్ప అంటే మనకి ఈడీ మళ్ళీ ఈడీ నోటీస్ అయితే ఎందుకు పంపించారు?
అంటే ఈయన మీద దోసేద్దాం,
ఈడీ నోటీస్ పంపించారంటే పెద్ద పెద్దవాళ్ళే ఉన్నట్టు ఉన్న అయినట్టు.
అదే ఏదైనా రాజకీయ కుట్రలు ఉంటాయి తప్ప. ఈయన ఇప్పుడు ఇటుపక్క ఉన్నాడు, ఇప్పుడు ఇంకోళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు నువ్వు మంచిగా అన్న మంచిగా చేస్తున్నావు, నేను నిన్ను తొక్కితేనే బాగుంటుంది, నేను ఎదగాలనుకుంటాం, కానీ నేను తొక్కేసి ఆయనది మామూలుగా వెళ్ళిపోవడం కావద్దు కదా.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
అందుకే ఆయన మంచితనాన్ని తొక్కనే చూస్తున్నారు అంతే, ఆయన బ్యాట్ చేసి చైనా చూస్తున్నారు, అంతకుమించి ఏం కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన అయితే తప్పు చేయడు అన్న, ఎందుకంటే ఆయన చాలామంది ప్రజలకి
అయినా ఇప్పుడు తప్పు చేయకపోయినా కానీ ఆయన మీద కేసు పెడితే
అది రాంగ్ అన్న, అది అది చాలా రాంగ్ అది.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళు ఆయన మూవీనాకి పెట్టారు అంతే, ఆయన బ్యా బ్యాడ్ నేమ్ రానాకి
ఉమ్. అంటే ఇంటర్ ఇంటర్గేషన్ కానీ ఏమైనా ఇట్లా ఎందుకు మీది మీ మీ హస్తం కూడా ఉందా స్కామ్లో?
అది ఇంకా చెయ్యాలన్న, అది ఎందుకంటే చేస్తే తెలుస్తుంది.
ఉమ్.
ఎంకరేజ్ చేయలేదు కదా, ముందు ఎంకరేజ్ చేసి ఇప్పుడు ఎవరి తప్పు ఏంటో తెలుసుకోవాలి.
ఉమ్.
మన ప్రభుత్వం ఉన్నది ఎందుకు, ఎవరిది మంచో ఎవరిది తప్పో ఇది ఇవన్నీ తెలుసుకోవాలి కదా.
అవును.
డైరెక్ట్ ఒకరి మీద నంది వచ్చిందంటే అది వాళ్ళ మీద తోసేయడానికి అవకాశం ఉండకూడదు.
అవును.
ఇప్పుడు ఎంకరేజ్ చేయాలి, అది తప్ప కరెక్టా హండ్రెడ్ పర్సెంట్ తప్పు అనిపిస్తే అప్పుడు నువ్వు నువ్వు కేసు ఎట్టి మూయినా అవుతుంది. ఏ తప్పు చేయకుండా ఎలా మూసేస్తారు?
అంటే ఇంటర్గేషన్ చేస్తేనే ఈడీ నోటీస్ ఇస్తారు, ఇంటర్గేషన్ చేయకుండా ఇచ్చారు మరి ఆయన.
అది రాజకీయం కుట్ర, అది రాజకీయ కుట్ర అది. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాలు ఉన్నాయి కదా, దానివల్ల. అంతేగాని అంత ఎంకరేజ్ చేయకుండా ఇచ్చారంటే మాత్రం రాజకీయ కుట్ర అది.
అంటే ఓవరాల్గా మీరు ఏం చెప్తారు?
మహేష్ బాబు తప్పు కాదన్న, ఆయన వచ్చి దా వృత్తి చేసుకుని పోయాడు అంతే. తన జాబ్ అది అంతే.
అవును,
అది చేసుకుని వచ్చి చేసుకుని వెళ్ళిపోయాడు. ఆయన తప్పు అయితే కాదు. ఏ స్కామ్ చేస్తే వీళ్ళు తప్పే. నెక్స్ట్ వచ్చి రాజకీయ కుట్రలు
దీన్ని బట్టి ఆయన ఆయన కెరీర్ కానీ ఏమైనా ప్రాబ్లం అవుతుంది అంటారా?
ఏమవుదన్న
ఎందుకంటే ఇప్పుడు రాబోతున్న ఎస్ఎస్ ట్వంటీ నైన్ రాజమౌళితో తీస్తున్నాడు, ఆ సినిమాకి కానీ ఈయన చేయకుండా ఆపాలనుకుంటున్నారా?
మూవీస్కి ఆపనాకే ఆడలే అన్నీ ఆపనాకే అంతే.
ఈ సినిమా తీసాను గ్లోబల్ స్టార్ అంటే నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్ వెళ్తాడు, ఇట్లా కాకుండా ఉండాలి.
అదే కాకుండా ఉన్నాక అంతే. కొన్ని కుట్రలు అందుకే మరి. ఇప్పుడు ఒకళ్ళు ఎదగనాకు ఆపుతారన్న, ఎలాగన్నా ఆపుతారు. ఎందుకంటే వీళ్ళు దొంగ నా కొడుకులే, ఉన్న వాళ్ళందరూ దొంగ నా కొడుకులే. మంచి వాళ్ళని ఎలాగన్నా తొక్కనా చూస్తారన్న, అది కరెక్ట్ అయితే. ఆయన అయితే ఎన్ని చేసుకో ఎన్ని అన్నా పెట్టుకోమన్నాను, ఆయనకి ఏం పోయేదిలే.
అంటే ఇప్పుడు వేరే వాళ్ళకైతే సపోర్ట్ ఉంది, మహేష్ బాబుకి అయితే సపోర్ట్ ఎవరు?
సోపోటు పెద్ద ఏం లేదనేసి అంతే మెయిన్. ఆయన చేసిన మంచితనం బయటికి రాలేదన్న మెయిన్. మంచితనం బయటకు వస్తే ఆయనకైనా సపోర్ట్ వచ్చును. ఆయన చేసిన మంచిది ఎవరికి తెలియదు, ఎందుకంటే ఆయన చెప్పుకోడు. నేను నేను ఇంత చేశానని ఎవరికి చెప్పుకోడు. ఉన్నవాళ్ళైతే ఏముంది, మేము ఇంత చేసాం అది చేసామని ప్రచారం చేసుకుంటారు. ఆయన అలా చేసుకోడు.
ఒకవేళ అన్న అన్న అరెస్ట్ చేసి ఇట్లా తప్పులు అయిపోయిన కానీ అరెస్ట్ చేస్తే
అది చేస్తే రచ్చ రచ్చ అయిపోద్ది అన్న, అదైతే రెస్ట్ రెస్ట్ అయిపోద్ది, మళ్ళీ మామూలుగా ఉండదు. ఎందుకంటే ఆయన తప్పు చేయలేనిది ఆయన ఎలా మోస్తారన్న.
అంటే ఈడీ నోటీస్ అంటే అది కేవలము అదండి ఎంక్వైరీ చేశాక తప్పు అయినాకనే ఈడీ నోటీసులు ఇస్తారు. ఇప్పుడు ఇక్కడ ఎవరైనా లెక్క స్కామ్లో ఇరికినా ఎవరి మీద అలాంటిది
అలాంటిది డైరెక్ట్ ఇచ్చారంటే దానికి రాజకీయ కుట్రలు ఉన్నాయి.
ఇప్పుడు ఎవరు ఎట్లయితే ఈడీ నోటీస్ ఇచ్చారో ఒకవేళ అరెస్ట్ చేస్తే
అది చేస్తే రచ్చ అయిపోద్ది అన్న, మామూలుగా రచ్చ అయితే అవ్వదు. ఎందుకంటే ఆయన తప్పు చేయడు చెప్పి చేయలేదు, ఆయన్ని మేము ఎందుకన్నా ఇస్తారు. ఇప్పుడు వీళ్ళందరూ కుట్ర బండిని ఆయన మీద ఇరికించారు అంతే. ఈ స్కామ్లో ఆయన ఇరికించారు. ఆయన చేయమంది అందుకే, ఈ యాడ్ చేయమని చెప్పింది వాళ్ళే, ఇప్పుడు ఇరికించింది వాళ్ళే. వాళ్ళ తనని తొక్కనాకి ఇవన్నీ
ఓవరాల్గా ఏం చెప్తారు ఫైనల్గా?
ఫైనల్గానా ఆయన అయితే తప్పు కాదన్న. స్కామ్ చేయని ఆయన మొత్తం సినిమా ఇండస్ట్రీలో ఆయన తొక్కనాకనేసి ఈ స్కామ్ అంతే.